కొత్తగా రేషన్ కార్డులు మంజూరైన పేద కుటుంబాలకు 6 గ్యారంటీల్లో భాగంగా అమలవుతున్న 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, 500కు వంట గ్యాస్ సిలిండరు వర్తింపు కోసం దరఖాస్తులు చేసుకునేందుకు ఉరుకులు పరుగులు తీస్తూ ఉన్నారు. వారం రోజులుగా కలెక్టరేటు, మున్సిపల్ కార్యాలయాల్లోని ప్రజాపాలన సేవా కేంద్రాలకు దరఖాస్తుల తాకిడి పెరిగింది. ఏడాదిన్నర క్రితం ప్రజాపాలన కార్యక్రమంలో విద్యుత్తు, గ్యాస్ కోసం అర్జీలు పెట్టుకున్నట్లు ఆన్లైన్లో చూపిస్తేనే కొత్త దరఖాస్తులు అయితే నమోదవుతూ ఉన్నాయి. అప్పట్లో దరఖాస్తు చేసుకునే వారి పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. దీంతో గంటల కొద్దీ క్యూలో నిలబడి వెనుతిరగాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది అనమాట. ఇక గ్రేటర్ పరిధిలో కొత్త రేషన్ కార్డుల మంజూరుతో సుమారు 58,000 కుటుంబాలకు 6 గ్యారెంటీలు దరఖాస్తు చేసుకునే అర్హత సాధించినట్లయింది. హైదరాబాద్ జిల్లా పరిధిలో 43,000, రంగారెడ్డి జిల్లాలో 8,000 చిల్లర, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో మనకి 6,000 చిల్లర అయితే కుటుంబాలు ఉన్నాయన్నమాట. కొత్త రేషన్ కార్డులు అయితే మంజూరయ్యాయి. దీంతో ఉచిత విద్యుత్తు, సబ్సిడీ గ్యాస్ కోసం దరఖాస్తు అయితే చేసుకునేందుకు సిద్ధమవుతూ ఉన్నారు. అయితే సగానికి పైగా కుటుంబాలు ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోకపోవడంతో అక్కడ ఆన్లైన్లో నమోదుకు సాధ్యం కాదనే పరిస్థితి అయితే నెలకొంది. ప్రజాపాలన దరఖాస్తుల నంబర్తో ముడిపడి ఉండటంతో నమోదుకైతే ఆటంకం కలుగుతుంది. దీన్ని మార్చాలని చెప్పేసి వారైతే కోరుతూ ఉన్నారు. సో ఈ విధంగా కొత్త రేషన్ కార్డు వల్ల కొంతమందికి ఉపయోగం ఉన్నప్పటికీ కొంతమందికి ఉపయోగం లేకుండా పోతుందన్నమాట తెలంగాణలోని. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.